నమస్తే, నేను Nalini. Welcome to story board. కొత్త క్రిమినల్ చట్టాల అమలు తేదీ దగ్గర పడింది. జులై 1 నుంచి కొత్త చట్టాలు అమల్లోకి రానున్నాయి. బ్రిటిష్ కాలం నాటి బూజు పట్టిన చట్టాల కాలంలో కొత్త చట్టాలొస్తాయని, బాధితులకు సత్వర న్యాయం జరుగుతుందని కేంద్రం చెబుతోంది. కానీ కొత్త చట్టాల అమలు వాయిదా వేయాలనే డిమాండ్లొస్తున్నాయి. కొత్త చట్టాలని ఏకపక్షంగా ఆమోదించారని, పోలీసులకు విస్తృత అధికారాలిచ్చారనే ఆరోపణలున్నాయి. దీంతో కొత్త చట్టాలతో దేశానికి లాభమా నష్టమా అనే చర్చ మొదలైంది. ప్రస్తుతం అమల్లో ఉన్న Indian Penal Code, Criminal Procedure Code, Evidence Act స్థానంలో కొత్తగా 3 క్రిమినల్ చట్టాలను కేంద్రం రూపొందించింది. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అనే ఈ 3 కొత్త చట్టాలు జులై 1 నుంచి అమల్లోకి రాబోతున్నాయి.
ఏ చట్టాలైనా కాలానుగుణంగా మారాల్సిందే. దేశాన్ని నడిపే దారిదీపమైన రాజ్యాంగానికే సమయానుకూలంగా సవరణలు చేయాలని రాజ్యాంగ నిర్మాతలు ఎంతో ముందుచూపు ప్రదర్శించారు. రాజ్యాంగం తర్వాత దేశాన్ని క్రమబద్ధంగా నడపడంలో కీలక పాత్ర పోషించేవి క్రిమినల్ చట్టాలే అనడంలో సందేహం లేదు. ఇప్పటి వరకు బ్రిటిష్ కాలం నాటి చట్టాలే దేశంలో అమలవుతున్నాయి. ఇక గతకాలపు వలస పాలన గుర్తులను వదిలించుకోవాలని కొత్త చట్టాలను తీసుకొచ్చింది కేంద్రం. వలస పాలకులకు అనుకూలంగా ఉన్న పాత చట్టాలు ప్రస్తుత పరిస్థితులకు ఇర్రిలవెంట్ అని కేంద్రం వాదించింది. అయితే కొత్త చట్టాలను సరైన చర్చ లేకుండా ఆమోదించారని, ప్రతిపక్ష సభ్యుల్ని సస్పెండ్ చేసి ఏకపక్షంగా ఆమోదించారు అనేది ప్రధాన ఆరోపణ. పైగా బ్రిటిష్ కాలం నాటి చట్టాల్లో అంతా చెడు లేదని, కొన్ని మంచి విషయాలు కూడా ఉన్నాయని న్యాయ నిపుణులు గుర్తు చేస్తున్నారు. గత చట్టాల్లోని మంచిని తీసుకుని ప్రస్తుత పరిస్థితులకు తగ్గట్టుగా చట్టాలు మార్చి కొత్త చట్టాలు తేవాల్సి ఉందని అంటున్నారు. కానీ కేంద్రం హడావిడిగా తెచ్చిన కొత్త చట్టాల్లో పాత చట్టాల కంటే ప్రమాదకరమైన ధోరణులున్నాయనే ఆందోళన వ్యక్తమవుతోంది. జులై 1 నుంచి కొత్త చట్టాలు అమలు చేస్తామని కేంద్రం స్పష్టం చేస్తూ ఉంటే నిపుణులతో పాటు కొన్ని రాజకీయ పార్టీలు కూడా అమలుపై త్వరపడకుండా తగినంత చర్చ జరపాలనే వాదన వినిపిస్తున్నారు. మొత్తం మీద కొత్త చట్టాలపై భిన్న అభిప్రాయాలతో న్యాయవర్గాల్లోనే గందరగోళం కనిపిస్తోంది. ఇక సామాన్యులకు ఇవి ఏమాత్రం అర్థమవుతాయి అనేది చూడాల్సింది. పైగా కొన్ని ప్రాంతాల్లో పాత చట్టాలు కొనసాగాలనే నిబంధన కూడా పెట్టడం మరింత కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తోంది. పాత చట్టాలు స్థిరపడ్డానికి చాలా సమయం పట్టిందని, ప్రతి సెక్షన్ మీద కోర్టులు వివరంగా భాష్యం చెప్పడంతో చాలా వరకు అవి స్థిరపడ్డాయనే వాదనుంది. కానీ కొత్త చట్టాలు అలా స్థిరపడాలంటే 50 ఏళ్లు పడుతుందని, అప్పటిదాకా లాయర్లు, జడ్జిలకు అదనపు భారం తప్పదనే అభిప్రాయాలున్నాయి. చట్టాలు మారిస్తే అవి సరళంగా మారాలి, కానీ సంక్లిష్టమైన రూపు తీసుకుంటే ఉపయోగం ఏముందనేది మరో ప్రశ్న. Indian Penal Code, Criminal Procedure Code, Evidence Act స్థానంలో 3 కొత్త క్రిమినల్ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య చట్టాలను అమల్లోకి తీసుకొస్తున్నారు. కొత్త చట్టాలలో బ్రిటిష్ కాలం నాటి చట్టాలను పూర్తిగా సమూలంగా మారుస్తూ ఉగ్రవాదానికి స్పష్టమైన నిర్వచనమిచ్చారు. రాజద్రోహాన్ని తీవ్రమైన నేరంగా పరిగణించారు. రాజ్యానికి వ్యతిరేకంగా నేరాలు అనే కొత్త సెక్షన్ను ప్రవేశపెట్టారు. ఈ మూడు బిల్లులను 2023 ఆగస్టులో పార్లమెంట్ వర్షాకాల సమావేశాల్లో ప్రవేశపెట్టారు. హోం వ్యవహారాల స్టాండింగ్ కమిటీ పలు సిఫార్సులు చేసిన తరువాత 2023 పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో బిల్లుకు పలు మార్పులు చేసి మరోసారి సభలో ప్రవేశపెట్టారు. విస్తృత సంప్రదింపుల తర్వాతే ఈ బిల్లును రూపొందించామని, ముసాయిదాను తాము పూర్తిగా పరిశీలించామని కేంద్రం చెప్పింది. 1860 భారతీయ శిక్షా స్మృతి స్థానంలో భారతీయ న్యాయ సంహిత 2023ని తీసుకొచ్చారు. ఇందులో రాజద్రోహం అంశాన్ని తొలగించారు. కానీ భారతదేశ సార్వభౌమత్వం, ఐక్యత, సమగ్రతకు వ్యతిరేకంగా చేసే వేర్పాటువాదం, వేర్పాటువాద తిరుగుబాటు, ఉగ్రవాదం వంటి చర్యలను కఠినంగా శిక్షించే మరో నిబంధనను ప్రవేశపెట్టారు. మైనర్లపై సామూహిక అత్యాచారం, మూకదాడులకు మరణశిక్ష నిబంధనను పొందుపరిచారు. మొదటిసారిగా సామాజిక సేవను ఒక శిక్షగా ప్రవేశపెట్టారు. 1973 సిఆర్పిసి స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023ని తీసుకొస్తున్నారు. ఇందులో నేరాలకు సంబంధించి దర్యాప్తు, విచారణలతో పాటు తీర్పు వెలువరించడానికి స్పష్టమైన కాలపరిమితి విధించారు. లైంగిక దాడి బాధితుల వాంగ్మూలాన్ని తప్పనిసరిగా వీడియో రికార్డింగ్ చేయాలని పేర్కొన్నారు. నేరాలకు పాల్పడిన వారి ఆస్తులను జప్తు చేయడానికి కొత్త నిబంధనలను ప్రవేశపెట్టారు. ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872 స్థానంలో భారతీయ సాక్ష్య చట్టం 2023ను ప్రవేశపెట్టారు. ఎలక్ట్రానిక్ లేదా డిజిటల్ రికార్డులు, ఈమెయిల్స్, సర్వర్ లాగ్స్, కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్స్, ల్యాప్టాప్స్, ఎస్ఎంఎస్లు, వెబ్సైట్లు, లొకేషన్ ఎవిడెన్స్, మెయిల్స్, ఎలక్ట్రానిక్ డివైజ్లలోని సందేశాలను సాక్ష్యాలుగా పరిగణించాలని నిర్ణయించారు. కేస్ డైరీ, ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్, తీర్పు కాపీలను తప్పనిసరిగా డిజిటలైజ్ చేయాలని నిర్ణయించారు. అలాగే ఎలక్ట్రానిక్, డిజిటల్ రికార్డులు పేపర్ రికార్డుల మాదిరిగానే చట్టపరంగా చెల్లుబాటు అవుతాయి.
జీరో ఎఫ్ఐఆర్, ఆన్లైన్లో ఫిర్యాదులు, ఎలక్ట్రానిక్ మాధ్యమంలో సమ్మన్ల జారీ, హేయమైన నేరాలకు సంబంధించిన నేర దృశ్యాలను తప్పనిసరిగా అంటే కంపల్సరీగా వీడియోగ్రఫీ చేసి ఒక సాక్ష్యంగా తయారు చేసి దర్యాప్తు ప్రక్రియలో త్వరితగతిన లేదా వేగవంతంగా చేయడానికి ఈ యొక్క చట్టాలు వచ్చినాయి. ఈ చట్టాలని క్షేత్రస్థాయిలో ఒక అవగాహన వచ్చేదానికోసం చాలా భారీ కసరత్తు హోంమంత్రిత్వ శాఖ చేస్తుంది.
ఆగస్టులో ప్రవేశపెట్టిన పాత బిల్లులతో పోలిస్తే డిసెంబర్లో పార్లమెంట్ ముందుకొచ్చిన కొత్త బిల్లుల్లో కొన్ని ప్రధాన మార్పులు ఉన్నాయని కేంద్రం చెప్తోంది. బాధితులకు సత్వర న్యాయం, నిందితులకు మరింత కఠిన శిక్షలు పడేలా మార్పులు చేశామంటోంది. పూర్వపు బిల్లుల్లో మూకదాడులు, ద్వేషానికి సంబంధించిన నేరాలకు కనీసం 7 ఏళ్ల శిక్ష విధించాలనే నిబంధన ఉంది. ఈ నిబంధన ప్రకారం కులం లేదా మతం వంటి కారణాలతో ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తులు కలిసి సామూహిక హత్యకు పాల్పడితే ఆ మూకలోని ప్రతి వ్యక్తికి కనీసం 7 ఏళ్ల శిక్ష పడుతుంది. ఇప్పుడు ఈ శిక్షా కాలాన్ని 7 ఏళ్ల నుంచి యావజ్జీవ కారాగార శిక్షకు పెంచారు. ఉగ్రవాద కార్యకలాపాల గురించి తొలిసారి భారతీయ న్యాయ సంహిత ద్వారా ప్రవేశపెట్టారు. పూర్వం వీటికి నిర్దిష్ట చట్టాలుండేవి. ఇందులో చేసిన కీలక మార్పేంటంటే ఆర్థిక భద్రతకు ముప్పును కలిగించడం కూడా ఉగ్రవాద కార్యకలాపాల పరిధిలోకి తెచ్చారు. నకిలీ నోట్లను ఉత్పత్తి చేయడం, నోట్ల స్మగ్లింగ్కు పాల్పడుతూ ఆర్థిక స్థిరత్వానికి హాని కలిగించడం కూడా ఉగ్రవాద చట్టం కిందకు వస్తుంది. భారత్లో రక్షణ లేదా ఇతర ప్రయోజనాల కోసం విదేశాల్లో ఆస్తులను ధ్వంసం చేయడాన్ని కూడా ఉగ్రవాద కార్యకలాపంగా పరిగణిస్తారు. ఇప్పుడు భారత్లో ప్రభుత్వం వద్ద తమ డిమాండ్లను నెరవేర్చుకోవడం కోసం వ్యక్తులను నిర్బంధించడం లేదా కిడ్నాప్ చేయడం వంటివి కూడా ఉగ్రవాద కార్యకలాపాల కిందకే వస్తాయి. ప్రస్తుత ఐపీసీ ప్రకారం మానసిక రోగులకు శిక్ష నుంచి మినహాయింపు ఉంటుంది. ఇండియన్ జ్యుడిషియల్ కోడ్లో మునుపు దీన్ని మానసిక అనారోగ్యంగా పేర్కొన్నారు. ఇప్పుడు మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం అనే పదాన్ని మళ్లీ తీసుకొచ్చారు. కోర్టు వ్యవహారాల అంశంలోనూ తాజాగా శిక్షను తీసుకొచ్చారు. కోర్టు అనుమతి లేకుండా లైంగిక దాడి కేసులకు సంబంధించి ఎవరైనా ఏదైనా ప్రచురిస్తే 2 ఏళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా విధించే కొత్త నిబంధనను చేర్చారు. ముందు ప్రవేశపెట్టిన బిల్లులో వాహనాల దొంగతనం, జేబులు కొట్టేయడం వంటి చిన్న తరహా నేరాలు చేస్తూ పౌరుల్లో అభద్రతా భావానికి కారణమైతే వ్యవస్థీకృత గ్రూపులను శిక్షించాలని పేర్కొన్నారు. కానీ తర్వాతి బిల్లులో అభద్రతా భావానికి గురిచేయడం అనే పదాన్ని తొలగించారు. భారతీయ నాగరిక సురక్ష సంహిత కొత్త బిల్లులో సామాజిక సేవను చేర్చారు. సామాజిక సేవను శిక్షగా విధించడం అనేది సమాజానికి మేలు చేసే శిక్ష అని అందులో పేర్కొన్నారు. ఇందులో నేరస్తులకు ఎలాంటి పారితోషికం ఉండదని చెప్పారు. చిన్న చిన్న దొంగతనాలు, మద్యం తాగి ఇతరులకు ఇబ్బంది కలిగించడం, ఇంకా ఇతర అనేక నేరాలకు శిక్షగా ఈ బిల్లులో సామాజిక సేవను ప్రవేశపెట్టారు. గత బిల్లులో సామాజిక సేవ అంశాన్ని ప్రస్తావించలేదు. ఈ బిల్లులను మొదటగా ఆగస్టులో ప్రవేశపెట్టారు. తర్వాత వీటిని పార్లమెంట్ స్టాండింగ్ కమిటీకి పంపించారు. స్టాండింగ్ కమిటీ సూచించిన మార్పులను చేర్చడం కోసం కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లులను వెనక్కి తీసుకుంది. తర్వాత మళ్లీ డిసెంబర్లో మార్పులతో ప్రవేశపెట్టిన బిల్లుల్ని పార్లమెంట్ ఆమోదించింది. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అనే 3 కొత్త చట్టాలను గత ఏడాది పార్లమెంట్ ఆమోదించగా 2023 డిసెంబర్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేశారు. భారతీయ న్యాయ సంహిత వేర్పాటువాద చర్యలు, సాయుధ తిరుగుబాటు, విధ్వంసక కార్యకలాపాలు, దేశద్రోహం వంటి నేరాలకు విధించే శిక్షల గురించి తెలుపుతుంది. గతంలో అత్యాచారం, హత్యలు చేసిన, ఉగ్రవాదానికి పాల్పడిన నిందితుల్లో భయం ఉండేది కాదు. చట్టాలను అడ్డుపెట్టుకుని కొన్నేళ్లలో బయటకు రావచ్చనే ధీమా వారిలో ఉండేది. అయితే ఇక ఇలాంటి నేరాలకు ఇప్పుడు కఠినమైన శిక్షలు పడనున్నాయి. 18 ఏళ్ల లోపు మహిళలపై అత్యాచారాలకు సంబంధించి నిబంధనలను సవరించారు. మైనర్పై గ్యాంగ్ రేప్ కోసం పోక్సోతో స్థిరమైన నిబంధనలున్నాయి. 18 ఏళ్ల లోపు బాలికపై అత్యాచారం చేస్తే జీవిత ఖైదు, మరణశిక్ష విధింపు. కొత్తగా క్రైమ్ కేటగిరీలో 18 ఏళ్ల లోపు మహిళపై సామూహిక అత్యాచారాన్ని తీసుకొచ్చారు. మోసపూరిత లైంగిక కార్యకలాపాలు లేదా వివాహానికి సంబంధించిన తప్పుడు వాగ్దానాలను లక్ష్యంగా చేసుకుంటూ శిక్షలతో పాటు భారీ జరిమానాలు విధించనున్నారు. సెక్షన్ 113(1) ప్రకారం ఉగ్రవాదం శిక్షార్హమైన నేరమవుతుంది. ఉగ్రవాద చర్యలకు పెరోల్ లేకుండా మరణశిక్ష లేదా జీవిత ఖైదు, పబ్లిక్ సౌకర్యాలు, ప్రైవేట్ ఆస్తిని నాశనం చేయడం వంటివి కొత్త నేరాల్లో చేర్చారు. డ్యామేజ్ చేస్తే దానికి నష్టపరిహారం వసూలు చేయడం వంటివి తీసుకొచ్చారు. భారతదేశ సార్వభౌమత్వ, ఐక్యత, సమగ్రతకు అపాయం కలిగించే విద్రోహానికి సంబంధించి ఐపీసీ 124Aని భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 152 కింద మార్చారు. భావ ప్రకటన స్వేచ్ఛను రక్షిస్తూనే సాయుధ తిరుగుబాటు, విధ్వంసక కార్యకలాపాలు, వేర్పాటువాద కార్యకలాపాలను చేర్చారు. భారతీయ న్యాయ సంహితలో వ్యవస్థీకృత నేరాలపై కొత్త విభాగం పరిచయం చేశారు. సెక్షన్ 1111లో వ్యవస్థీకృత నేర నిర్వచనాన్ని చెప్తుంది. సిండికేట్ సంబంధిత చట్టవిరుద్ధ కార్యకలాపాలు ఇప్పుడు శిక్షార్హమైనవి. సాయుధ తిరుగుబాటు, విధ్వంసక కార్యకలాపాలు మరియు వ్యవస్థీకృత నేరాల కింద సార్వభౌమత్వాన్ని బెదిరించే చర్యలు ఇప్పుడు వ్యవస్థీకృత నేరాల్లో ఉన్నాయి. వివిధ నేరాలకు మరణశిక్ష, జైలు శిక్ష, జరిమానాతో సహా శిక్షలు విధించనున్నారు.
కొత్త క్రిమినల్ చట్టాల అమలు వాయిదా వేయమని ప్రముఖ న్యాయవాది ఇందిరా జైసింగ్తో పాటు 100 మంది బ్యూరోక్రాట్లు ప్రభుత్వాన్ని కోరారు. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. దేశంలోని చాలా మంది మేధావులు ఈ చట్టాల అమలు వల్ల తలెత్తే పరిస్థితుల గురించి ఆందోళన వ్యక్తం చేశారు. అయినా సరే కేంద్రం ఏమాత్రం పట్టించుకున్నట్టు లేదు.
25 డిసెంబర్ 2023 నాడు భారత రాష్ట్రపతి ఈ కొత్త చట్టాలకు ఆమోద ముద్ర వేశారు. భారతీయ నాగరిక సురక్ష 2023, భారతీయ సురక్ష సంహిత 2023, భారతీయ సాక్ష్య అధినియం 2023 ఈ మూడు చట్టాలు అమలు వల్ల పాత చట్టాలు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973, భారతీయ శిక్షా స్మృతి 1860, భారతీయ సాక్ష్యాధారాల చట్టం 1872 రద్దవుతాయి. ఈ మూడు చట్టాలు పూర్తిగా రద్దు కావు. జూన్ 30 రాత్రి 11:59 వరకు నమోదైన కేసులకి వర్తిస్తాయి. ఆ కేసులు తుదిరూపు తీసుకునే వరకు ఈ చట్టాలు అమల్లో ఉంటాయి. అంటే దేశ ప్రజల మీద, మరీ ముఖ్యంగా పోలీసులు, న్యాయవాదులు, ప్రాసిక్యూటర్లు, న్యాయమూర్తులపై ఈ బరువు ఉంటుంది. వారు ఈ రెండు చట్టాలను చదవాల్సి ఉంటుంది. గతంలో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1895ని తొలగించి ప్రభుత్వం కొత్త చట్టం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973ని అమల్లోకి తెచ్చింది. పాత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1898ని ఏజెన్సీ ప్రాంతాల్లో కొనసాగించింది. ఆ ప్రాంతాలకి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973 వర్తించదు. ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేసే న్యాయమూర్తులు పాత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ చదవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరూ తొలగించబోతున్న పాత చట్టాల్ని, అదేవిధంగా అమల్లోకి రాబోతున్న కొత్త చట్టాలను చదవాల్సిన పరిస్థితి ఏర్పడబోతోంది. ఈ పరిస్థితిని అధిగమించాలంటే కనీసం 5 దశాబ్దాలు పడుతుందని అంచనా. అసలే మన న్యాయ వ్యవస్థ నత్తనడకన నడుస్తోంది. పెండింగ్ కేసుల భారం ఎంతుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒక్కసారి కేసు వేస్తే అది కొన్ని తరాల దాకా తేలదనే వ్యంగ్యం ఉండనే ఉంది. ఇలాంటి స్థితిలో ఇప్పుడు కొత్త చట్టాల వల్ల కోర్టుల్లో పనిభారం పెరుగుతుంది. కేసుల విచారణలో జాప్యం ఇంకా పెరిగే అవకాశం ఉంది. కొత్త చట్టాల ప్రతిపాదన వచ్చినప్పటి నుంచి వాటి ముసాయిదా ప్రతిని ఆగస్టు 2023లో ప్రవేశపెట్టినప్పటి నుంచి విస్తృతమైన ఆందోళన మొదలైంది. కానీ ఏ ఆందోళనని ప్రభుత్వం పట్టించుకోలేదు. బాధితులను ఈ చట్టాలు పట్టించుకున్నాయని, వారికి పెద్దపీట వేశాయని ప్రభుత్వం చెప్పింది. కానీ వాస్తవంలో నిబంధనలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ కొత్త చట్టాల్లోని చాలా నిబంధనలు రాజ్యానికి అనుకూలంగా ఉన్నాయి. పోలీసులకి విశేష అధికారాలను ఈ చట్టాలిస్తున్నాయి. కొత్త చట్టాల వల్ల చాలా సమస్యలు ఉన్నాయనే వాదన వినిపిస్తోంది. ఎఫ్ఐఆర్ నమోదు చేయించుకోవాలంటే బాధితులకు తలకిందులుగా తపస్సు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజాస్వామ్యయుతంగా కూడా ప్రజలు తమ అసమ్మతిని తెలియజేయడానికి అవకాశం లేదు. అసమ్మతిని వ్యక్తం చేయడం నేరమవుతుంది. రాజద్రోహాన్ని తొలగించి దాని స్థానంలో అదే మాదిరిగా అంతకన్నా ఎక్కువ కఠినంగా ఉండే దేశద్రోహ నేరాన్ని తీసుకువచ్చారనే ఆరోపణలున్నాయి. ఈ కొత్త చట్టాలు అమాయక పౌరులను, నిజాయితీ గల ప్రభుత్వ ఉద్యోగులను భయభ్రాంతులకు గురిచేస్తాయి అనేది ప్రధానంగా ఆందోళనకు గురిచేస్తున్న అంశం. పోలీసులకున్న అపరిమిత అధికారాల వల్ల ఎవరినైనా అరెస్టు చేయడానికి వీలవుతుందని నిపుణులు ఆవేదన చెందుతున్నారు.
రాజద్రోహాన్ని పూర్తిగా తొలగించామని అమిత్ షా పార్లమెంట్లో పేర్కొన్నాడు. Section 124A of Indian Penal Code ఇక లేదు అని. కానీ వాస్తవంగా అది సెక్షన్ 150 ఆఫ్ భారతీయ న్యాయ సంహిత. ఈ కొత్త చట్టంలో సెక్షన్ 150 రూపంలో మరింత కఠినమైన శిక్షగా, మరింత విస్తృతమైన నిర్వచనంతో ప్రత్యక్షమైంది.
దర్యాప్తు సమయంలో పోలీసులు గతంలో మాదిరిగా రిమాండ్ అయిన మొదటి 15 రోజుల్లో కాకుండా 90 రోజుల్లో, 60 రోజుల్లో ఎప్పుడైనా పోలీసులు ముద్దాయిలను తమ కస్టడీలోకి తీసుకోవచ్చని నిపుణులు గుర్తు చేస్తున్నారు. అంతేకాదు, అసమ్మతిని వ్యక్తపరిచే వ్యక్తులను తీవ్రవాదులుగా, దేశద్రోహులుగా గుర్తించి ముద్రవేసి ప్రాసిక్యూట్ చేసే అధికారాలు రాజ్యానికి ఇవ్వడంపై అభ్యంతరాలున్నాయి. అలాగే అసాధారణ పరిస్థితుల్లో ఉపయోగించే నిబంధనలు మామూలు పరిస్థితుల్లోనే ఉపయోగించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ బాధితులకు ఎలా మేలు చేస్తాయనే ప్రశ్నలొస్తున్నాయి. ఈ చట్టాలు అమల్లోకొచ్చిన తర్వాత దేశంలో ప్రజాస్వామ్య వాతావరణం పోతుందనే భావన వ్యక్తమవుతోంది. చట్టం ద్వారా ఏర్పరిచిన ప్రక్రియ ద్వారా తప్ప ఏ వ్యక్తి జీవితాన్ని గాని, వ్యక్తిగత స్వేచ్ఛని గాని హరించడానికి వీల్లేదు. ఇది ఆర్టికల్ 21 ద్వారా రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఈ ప్రక్రియను ప్రధానంగా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో చెప్పారు. ఇప్పుడు ఆ చట్టం తన ఉనికిని కోల్పోతోంది. కొత్త చట్టాలు అమల్లోకొస్తాయి. నేరం చేసిన వ్యక్తి మీద కేసు పెట్టేది రాజ్యం. పెద్ద పెద్ద అకాడమీలు ఏర్పాటు చేసి పోలీసులకు శిక్షణ ఇచ్చినా కూడా వాళ్ల దర్యాప్తు పరిధి భారతీయ సాక్ష్యాధారాల చట్టంలోని సెక్షన్ 27ని దాటలేదు. ఇప్పుడు ఈ అపరిమిత అధికారాలతో అది సెక్షన్ 27ని దాటుతుందని ఆశించడం అత్యాశ అవుతుంది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం బాధితులు కేసు నమోదు చేయాలంటేనే ఎంతో పైరవి చేయాల్సి వస్తుంది. అవినీతి కూడా ఇప్పుడు రెట్టింపయ్యే అవకాశం ఉంది. సంక్లిష్ట నిబంధనలతో కొన్ని నిబంధనల అమలు కోసం సుప్రీంకోర్టు తలుపు తట్టాల్సి రావచ్చు.
ఈ వివాదాలు సుప్రీంకోర్టుకు చేరుకోవడానికి ఎంత సమయం తీసుకుంటాయో చెప్పలేం. అప్పటి వరకు వ్యక్తి స్వేచ్ఛ, జీవించే హక్కు అనిశ్చితికి లోనవుతాయి. ఇప్పటికే కేసుల భారంతో సతమతమవుతున్న న్యాయ వ్యవస్థపై భారం ఇంకా ఎక్కువై అంతులేని జాప్యం కొనసాగుతుంది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ వలస చట్టం కాదు. అది 1973లో మనం తయారు చేసుకున్న చట్టం. 1 ఏప్రిల్ 1973 నుంచి అమల్లోకొచ్చిన చట్టం. ఇందులో అవసరమైన నిబంధనలను చేరిస్తే సరిపోయేది. అలా చేయకుండా చట్టాన్ని మొత్తంగా మార్చేశారనే చర్చ కూడా జరుగుతోంది. వలస చట్టాలుగా పేర్కొన్న ఇండియన్ పీనల్ కోడ్లో కూడా పెద్దగా మార్పులేమీ చేయలేదు. రాజ్యానికి అవసరమైన కొన్ని కొత్త నిబంధనలను చేర్చారు. అవి కూడా ప్రజలను అణిచివేసేవేననేది నిపుణుల వాదన. భారతీయ సాక్ష్యాధారాల చట్టంలో చేసిన మార్పులు తక్కువే అంటున్నారు. ఈ మాత్రం దానికి కొత్త చట్టాలు అవసరమా అనే ప్రశ్నలు దూసుకొస్తున్నాయి. పాతవాటి పేర్లు మార్చేసి సంతృప్తి చెందితే సరిపోయేది కదా అనే అభిప్రాయాలున్నాయి. కొత్త చట్టాలతో ఇప్పుడు అనవసర గందరగోళం, అనవసర జాప్యం తప్ప కేంద్రం చెబుతున్నంతగా ప్రయోజనం ఉండదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. అయితే కొత్తగా ఏ మార్పు వచ్చినా అభ్యంతరాలు సహజమే అంటోంది కేంద్రం. ఒకసారి కొత్త చట్టాలు అమలయ్యాకే అవి ఎలా పనిచేస్తాయో తెలుస్తుందని వాదిస్తోంది. అవసరాన్ని బట్టి భవిష్యత్తులో మార్పులు అవసరమైతే కోర్టులే సూచిస్తాయనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా మొదట కొత్త చట్టాల్ని జులై 1 నుంచి అమల్లోకి తేవడానికి కేంద్రం మొగ్గు చూపుతోంది. ఇప్పుడు అమలు నిలిపివేస్తే మరింత గందరగోళం తప్పదని అభిప్రాయపడుతోంది. కొత్త క్రిమినల్ చట్టాలు జులై 1 నుంచి అమల్లోకి తీసుకొచ్చేందుకు హోం మంత్రిత్వ శాఖ ఇప్పటికే సన్నాహాలు చేస్తోంది. ఇందుకోసం 40 లక్షల మంది క్షేత్రస్థాయి అధికారులకు శిక్షణ ఇచ్చింది. దాంతో ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించబోతోంది. 3 కొత్త చట్టాలపై 5.65 లక్షల మంది పోలీసులు, జైలు, ఫోరెన్సిక్, జ్యుడిషియల్, ప్రాసిక్యూషన్ అధికారులకు శిక్షణ ఇచ్చారు. కొత్త క్రిమినల్ చట్టాలు దర్యాప్తు, విచారణ, కోర్టు విచారణలో సాంకేతికత నొక్కి చెప్పగా National Crime Records Bureau NCRB ప్రస్తుత crime and criminal tracking network and system అప్లికేషన్లో 23 సవరణలు చేసింది. దీని కింద ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో అన్ని కేసులు నమోదు చేసేందుకు అవకాశం ఉంటుంది. NCRB కొత్త వ్యవస్థ కోసం రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సాంకేతిక సహాయాన్ని సైతం అందిస్తోంది. కొత్త క్రిమినల్ చట్టాల అమల్లో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు నిరంతరం సహాయం చేయడానికి ఇది 36 సహాయక బృందాలు, కాల్ సెంటర్లను ఏర్పాటు చేసింది. Bureau of Police Research and Development సామర్థ్యం పెంపుదల కోసం శిక్షణ మాడ్యూల్స్ ను రూపొందించింది. బ్యూరో 250 శిక్షణా కార్యక్రమాలు, వెబినార్స్, సెమినార్లను కూడా నిర్వహించింది. ఇందులో 40,317 మంది అధికారులు, సిబ్బంది శిక్షణ పొందారు.
కొత్త క్రిమినల్ చట్టాలపై రాజకీయంగానూ దుమారం రేగుతోంది. ఒకవైపు సత్వర న్యాయం, బాధితులకు బాసటగా ఉండటానికే కొత్త చట్టాలు తెచ్చామని కేంద్రం చెబుతుంటే ప్రతిపక్షాలు మాత్రం అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. అదే నిజమైతే కొత్త చట్టాల్ని చర్చ లేకుండా హడావిడిగా ఎందుకు ఆమోదించారని నిలదీస్తున్నాయి.
బాధితులకు వేగవంతమైన న్యాయం అందించేందుకు వీలుగా కొత్త క్రిమినల్ చట్టాల్లో కీలక మార్పులు తీసుకొచ్చామంటోంది కేంద్రం. దీని ప్రకారం సమన్లు కూడా ఎలక్ట్రానిక్ రూపంలో జారీ చేయొచ్చు. ఘోరమైన నేరాలు జరిగినప్పుడు ఆ ప్రాంతాన్ని తప్పనిసరిగా వీడియో తీయాలి. బాధితులతో పాటు నిందితులకు కూడా ఎఫ్ఐఆర్ కాపీలు అందించాలి. అరెస్టు వివరాలను స్థానిక పోలీస్ స్టేషన్, జిల్లా ప్రధాన కార్యాలయాల్లో ప్రదర్శించాలి. చిన్నారులు, మహిళలపై నేరాల్ని త్వరగా దర్యాప్తు చేయాలి. కేసు విచారణలో జాప్యం లేకుండా ఉండేందుకు గరిష్టంగా 2 వాయిదాలే ఉండాలి. మహిళలు, 15 ఏళ్ల లోపు పిల్లలు, 60 ఏళ్లు దాటిన వారు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులు పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే సహాయం పొందొచ్చు. కొత్త క్రిమినల్ చట్టాల ప్రకారం పోలీస్ స్టేషన్ పరిధి ఎక్కడనేది సంబంధం లేకుండా ఆన్లైన్లో ఎక్కడి నుంచైనా సరే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు. అంటే ఫిర్యాదిచ్చేందుకు ఇకపై పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సిన అవసరం లేదు. కొత్త చట్టాల అమలు నిలిపివేయాలని ఇండియా కూటమిలోని కాంగ్రెస్, టీఎంసీ, డీఎంకే ఇప్పటికే డిమాండ్ చేశాయి. దాదాపు 3600 మంది ప్రముఖులు కూడా చట్టాలు నిలిపివేయాలని లేఖ రాశారు. ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని ఇండియా కూటమితో పాటు ఎన్డీఏలో మిత్రపక్షాలను కోరారు. జాయింట్ పార్లమెంటరీ కమిటీ విచారణ, న్యాయ నిపుణుల సంప్రదింపులతో పాటు పార్లమెంట్లో ప్రతిపాదిత చట్టాలపై అర్థవంతమైన చర్చ జరగాలని అభిప్రాయపడ్డారు. ప్రభుత్వం కొత్త చట్టాలను పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ఎంచుకుంటే మన ప్రజాస్వామ్యం నిర్వీర్యమవుతుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. భారత్ను ఫాసిస్ట్ రాజ్యంగా మార్చడానికి ప్రభుత్వానికి కొత్త చట్టాలు తగిన శక్తినిస్తాయని కూడా ఆరోపణలున్నాయి. ప్రతిపాదిత కొత్త చట్టాలు చట్టాన్ని గౌరవించే ప్రజాస్వామ్య ప్రత్యర్థులు, అసమ్మతివాదులు, కార్యకర్తలను నాటకీయంగా అరెస్టు చేయడం, నిర్బంధించడం, ప్రాసిక్యూషన్, జైలు శిక్షను నాటకీయంగా పెంచడానికి ప్రభుత్వానికి అనుమతినిస్తుందని పౌర సమాజ ప్రముఖులు పేర్కొన్నారు. అయితే ఈ ఆరోపణల్ని కేంద్రం కొట్టిపారేసింది. కొత్త చట్టాలు యథాతథంగా జులై 1 నుంచి అమలవుతాయని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ చెప్పారు. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఈ 3 చట్టాల్లో పలు నూతన విధానాలను ప్రవేశపెట్టామన్నారు. వీటిపై Bureau of Police Research and Development, judicial అకాడమీలు, జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాలు అధికారులకు శిక్షణ ఇస్తున్నాయని పేర్కొన్నారు. దేశంలోని నేర న్యాయ వ్యవస్థకు ఈ 3 చట్టాలు కీలకమైనవని కేంద్రం అభిప్రాయపడుతోంది. కొత్త చట్టాల మంచి చెడులపై కావలసినంత చర్చ జరుగుతోంది. కానీ ఇదే చర్చ బిల్లులు చట్టరూపం దాల్చడానికి ముందు జరిగి ఉంటే బాగుండేదనే అభిప్రాయాలొస్తున్నాయి. దేశ ప్రజలపై విస్తృత ప్రభావం చూపే కీలక చట్టాల్ని హడావిడిగా అమలు చేయడం సరైన పని కాదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. కేంద్రం ఉద్దేశం ఎలా ఉన్నా అనుమానాలు వచ్చినప్పుడు కాస్త సమయం తీసుకుని అభ్యంతరాలు నివృత్తి చేస్తే తప్పేముందని ప్రశ్నిస్తున్నారు నిపుణులు. న్యాయం జరిగినట్లు అనిపించడం కాదు, కనిపించాలని న్యాయ వ్యవస్థలో నానుడుంది. అదేవిధంగా కొత్త చట్టాలతో మేలు జరుగుతుందని మొదట పార్లమెంట్ను కేంద్రం కన్విన్స్ చేసి ఉండాల్సిందనే అభిప్రాయాలున్నాయి. కేంద్రం మొండిగా ముందుకెళ్తోందనే అభిప్రాయం కలగడం మంచిది కాదంటున్నారు విశ్లేషకులు. కానీ ఇప్పటికే కావలసినంత చర్చ జరిగాకే కొత్త చట్టాలొచ్చాయని కేంద్రం గుర్తు చేస్తోంది. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సూచించిన మార్పులు చేశాక కూడా చట్టాలు నిలిపివేయాలని డిమాండ్ చేయడం అర్ధరహితమంటోంది. ఏ చట్టమైనా అమలు చేసేవారి విచక్షణ మీదే ఆధారపడి ఉంటుందని వాదిస్తోంది. కొత్త చట్టాలను సరైన స్ఫూర్తితో తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది రాదని ధీమాగా చెప్తోంది. పైగా శిక్షలు వేసేది కోర్టులే కానీ సర్కారు కాదని చెప్తోంది. మన న్యాయ వ్యవస్థ విచక్షణపై నమ్మకం ఉంచాలని కోరుతోంది. కానీ కోర్టులు కూడా ఉన్న చట్టాలు అమలు చేయగలవే కానీ వాటిని కాదనలేవని నిపుణులు వాదిస్తున్నారు. కేంద్రం తన చర్యను సమర్థించుకోవడానికి వాదిస్తోందని, అభ్యంతరాలను క్లారిఫై చేసే యోచన చేయడం లేదని చెప్తున్నారు. మొత్తం మీద కొత్త చట్టాలపై రెండు వైపులా బలమైన వాదనలు హోరాహోరీగా జరుగుతున్నాయి. చట్టాల అమలుకు ముందే ఈ స్థాయిలో భిన్నాభిప్రాయాలుంటే ఇక అమలు మొదలయ్యాక పరిస్థితి ఏమిటనే అంశంపైన చర్చ జరుగుతోంది. కోర్టుల్లో కూడా కొత్త చట్టాల్లో సెక్షన్లు, నిబంధనలపై సుదీర్ఘ వాదోపవాదాలు ఖాయమనే వాదన వినిపిస్తోంది. జడ్జిలు కూడా జడ్జిమెంట్లకు మరింత సమయం తీసుకోక తప్పని పరిస్థితి ఏర్పడుతుందని అంచనా. ఏదేమైనా ఎన్ని చర్చలు జరిగినా, ఎంత సమయం తీసుకున్నా అంతిమంగా బాధితులకు సత్వర న్యాయం జరగాలనే అందరూ కోరుకునేది. చట్టాలు మార్చినా అనుకున్న ప్రయోజనం దక్కకపోతే ఉపయోగం ఉండదని కూడా అభిప్రాయాలున్నాయి. ఏ విషయంలో అయినా మార్పు మంచిదే, కానీ ఆ మార్పు ఏకాభిప్రాయంతో రావాలి. అంతేకాని అనుమానాలకు తావిచ్చే పరిస్థితుల్లోంచి మార్పు పుట్టకూడదు. ఏం జరిగినా అంతా మన మంచికే అనుకోవడం ప్రతిసారి కుదరకపోవచ్చు. పైగా భారత్ లాంటి ప్రజాస్వామ్య దేశంలో ఏ చట్టం తెచ్చినా దాన్ని రాజ్యాంగ స్ఫూర్తితో చూడాల్సి ఉంటుంది. రాజ్యాంగ స్ఫూర్తితో మ్యాచ్ కాకపోతే ఏ చట్టమైనా ఉనికిలో ఉండడం కష్టం. అలాంటి చట్టంతో ప్రజలకు మేలు జరగడం కూడా మిథ్యే. అందుకే కొత్త చట్టాలపై చర్చోపచర్చలు చేసే బదులు వాటిని రాజ్యాంగ స్ఫూర్తితో మ్యాచ్ చేసి చూడాలనే సలహాలు కూడా వస్తున్నాయి. రాజ్యాంగం దేశ ప్రజలకు ఇచ్చిన భావ ప్రకటన స్వేచ్ఛ, స్వాతంత్రపు హక్కుల త్రాసులో కొత్త చట్టాలను వేసి చూడాల్సిన అవసరం ఉంది. అవి రాజ్యాంగపు స్వేచ్ఛ త్రాసులో తూగితే అంతకంటే కావాల్సిందేముంటుంది? కానీ ఏ చిన్న తేడా వచ్చినా ఇక్కడే తెలిసిపోతుంది కదా అనే వాదన వినిపిస్తోంది. మరి ఇంతగా చర్చ రేకెత్తించిన కొత్త చట్టాలు రేపు అమలయ్యాక ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయి అనేది చూడాల్సింది. ఒకసారి కొత్త చట్టాలు అమలయ్యాకే లాభమా నష్టమా అనేది చెప్పడం వీలవుతుంది. అంతేకాని కొత్త చట్టాలపై ముందస్తు అంచనాలు 100% కరెక్ట్ అవుతాయనే గ్యారంటీ లేదంటున్నారు నిపుణులు.